మాజీ హోంమంత్రి తానేటి వనితపై సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ పోస్టులు పెడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వైసీపీ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు సాలి వేణు డిమాండ్ చేశారు. మాజీ మంత్రి తానేటి వనితపై సామాజిక మాధ్యమాల్లో అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని వైసీపీ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు సాలి వేణు పోలీస్ అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ కార్యాలయంలో వినతి పత్రం ఇచ్చారు. అనంతరం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గోపాలపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్, రాష్ట్ర మాజీ హోంశాఖ మంత్రి డాక్టర్ తానేటి వనితపై నల్లజర్ల గ్రామానికి చెందిన వ్యక్తులు ఫేస్బుక్లో ఉద్దేశపూర్వకంగా కక్షపూరితంగా ఏకవచనంతో అవమానపరుస్తూ వనిత ఇంట్లో కూర్చొని రాసుకో కవిత అని వ్యంగ్యంగా కించపరుస్తూ ఒక మాజీ హోంమంత్రి ఫోటో పెట్టి మరీ విమర్శనాత్మకంగా ఒక పోస్టర్ తయారు చేసి సోషల్ మీడియాలో తన స్వంత అకౌంట్ నుండి పోస్ట్ చేశారని తెలిపారు. ఫేస్బుక్ కామెంట్స్లో వ్రాయడానికి వీలులేని భాష ఉపయోగిస్తూ విమర్శలు చేశారని వివరించారు. ఉద్దేశపూరితంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వారిపై చట్టపరంగా తగు చర్యలు తీసుకోవాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి తర్వాత దళితులపైన, మహిళలపైన అత్యాచారాలు, దాడులు ఎక్కువయ్యాయని పేర్కొన్నారు. గోపాలపురం మండలంలో కూటమి ప్రభుత్వం సరికొత్త రాజకీయానికి తెరతీస్తుందని అన్నారు. నల్లజర్ల గ్రామానికి చెందిన ముప్పిడి పెద్దిరాజు అనే వ్యక్తి 20 సంవత్సరాలుగా రోడ్డు ప్రక్కన షాపు ఏర్పాటు చేసుకుని కొబ్బరి బొండాల వ్యాపారం చేసుకుని తన కుటుంబంతో జీవిస్తున్నాడని తెలిపారు. ప్రక్కన ఉన్న షాప్ ఖాళీ చేయించాలని రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు పెద్దిరాజును బెదిరించడంతో మానసికంగా హింస తట్టుకోలేక ఆందోళన చెంది పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడినట్లు తెలిపారు. బాధ్యతగా కుటుంబానికి వైసీపీ నాయకులు మానవత్వంతో అండగా ఉండి అతని కుటుంబానికి 10 లక్షలు నష్టపరిహారం అందించే విధంగా కృషి చేసినట్లుగా తెలిపారు. కూటమి నాయకుల అరాచకాలను అడ్డుకోవాలని డిమాండ్ చేశారు. విలేకరుల సమావేశంలో ప్రతాప్నేని వాసు, రాష్ట్ర సోషల్ మీడియా కార్యదర్శి వాసంశెట్టి పరమేశ్వరరావు, అప్పారావు, మల్లిపూడి సలీం తదితరులు పాల్గొన్నారు.
ఏర్పడిన కూటమి ప్రభుత్వం, మరి ఇప్పుడు ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం అనాలో టీడీపీ ప్రభుత్వం అనాలో నాకే తెలియని పరిస్థితిలో ఉంది. ఏదేమైనా ఈ టీడీపీకి సంబంధించిన పెద్ద నాయకులు ఆ షాపుని ఖాళీ చేయాలి అని సెక్రటరీ గారికి ఒత్తిడి చేసి సెక్రటరీ గారిని పంపించి అతని మీద ఎప్పుడు ఖాళీ చేస్తావు, మేము ఇవన్నీ పీకేస్తాం అని చెప్పి బెదిరించి భయపెట్టడం ద్వారా అతను ఏం చేశాడంటే, ఒకళ్ళు ఈ షాపు పోలీసులు కూడా వచ్చి నువ్వు తీస్తావా లేకపోతే మేము పీకేయమంటావా అని చెప్పడం ద్వారా అతను వెంటనే ఆందోళన చెంది ఈ షాపు తీసేస్తే నా జీవనోపాధి మొత్తం కూడా పోతుందనే ఉద్దేశంతో ఆ షాపులో ఏదో చేలోకి ఏదో తెచ్చుకున్న మందు ఉంటే వెంటనే తీసుకుని ఈ షాపు పోతే నేను కుటుంబాన్ని పెంచుకునేట్టుగా నేను బతుకుండడం ఎందుకు అన్న ఉద్దేశంతో వాళ్ళ బెదిరింపులకు, ఒత్తిళ్లకు, టీడీపీ వాళ్ళ బెదిరింపులకు, ఒత్తిళ్లకు తట్టుకోలేక మానసికంగా కృంగిపోయి అతను మందు సేవించి హాస్పిటల్ పాలయ్యాడు. ఆ మందు సేవించే టైంలో కార్యదర్శి అక్కడే ఉంది, పోలీసు వారు అక్కడే ఉన్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి తీసుకెళ్లి ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఆ జరిగినప్పుడు ఎవరు వెళ్తారండి? దానికి సంబంధించిన అంటే మానవత్వం అనేది మనిషికి ఎంతైనా ఉండవలసిన అవసరం ఉంటుంది. ఆ మానవత్వంగా ఆలోచిస్తే ఒకవేళ చనిపోయేది ఈ రకంగా ఇబ్బంది పడిన వ్యక్తి ఒకవేళ వైఎస్ఆర్సీపీ అయితే కనుక దానికి ఏ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. అదే ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండి ఒక టీడీపీ కార్యకర్త అటువంటి పరిస్థితి చేసినా కానీ అది హానరబుల్గా అక్కడ ప్రథమ పౌరుడుగా ఉన్నప్పుడు ఏం జరిగిందని కనుక్కుని ఆ కుటుంబానికి ఆశ్రయ విధంగా జరిగినాక ఒకవేళ మన ద్వారా జరిగిందా అని చెప్పడానికైనా తెలుసుకోవడానికైనా వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. కానీ అటువంటిది ఏమీ లేకుండా మరి మొన్న తొలి అడుగు ఏదంటే సుపరిపాలన తొలి అడుగు. మరి సుపరిపాలన తొలి అడుగు వీళ్ళు దేనికి వేస్తున్నారండి? పేకాట క్లబ్కి తొలి అడుగేశారు, మట్టి మాఫియాకి తొలి అడుగేశారు, సందు సందున బెల్ట్ షాపులు వ్యాపారానికి అవకాశం ఇచ్చి తొలి అడుగు వేశారు. ఏమండి, మహిళల మీద దాడులు తొలి అడుగేశారు, ఎస్సీల మీద దాడులు చేయడానికి తొలి అడుగు వేశారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క మద్యం విక్రయాల ద్వారా ఇక విచ్చలవిడి అన్యాయాలు, అక్రమాలు, మా ఆడాళ్ళ మీద మానభంగాలు, మర్డర్లు, చిన్న పిల్లల సైతం కూడా విచక్షణ రహిత లేకుండా ఇక మాదక ద్రవ్యాలకు బానిసలైపోయి ఇటువంటి అత్యాచారాలు, అరాచకాలు చేయడానికి కారణమైనటువంటి తొలి అడుగుగా మనం దీన్ని అభినందించాలి. వాళ్ళ అభివృద్ధిలో తొలి అడుగు ఏంటని అభివృద్ధి, ఏ అభివృద్ధి?